నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇది మరీ ఘోరం. మానవత్వం అనేది కనీసం జాలి, దయ, కరుణ అనేది ఉన్నట్లేదు జనాల దగ్గర. I mean కొంతమంది పోలీసుల దగ్గర. ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని సరే తప్పు చేస్తే స్టేషన్కి తీసుకెళ్ళాలి, కౌన్సిలింగ్ చేయాలి. మరీ నేరం కఠినమైనటువంటి క్షమించరానటువంటి నేరం అయితే కనుక ఏదో ఒక సెక్షన్ కింద, ఆ నేరానికి సంబంధించిన సెక్షన్ కింద కేసు బుక్ చేసి జైలుకి పంపించాలి. అంతే తప్ప అలాంటి వ్యక్తులని కొట్టేటటువంటి హక్కు ఎవరికి ఇచ్చారు? నిజంగా హింసించడం అనేది ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది కొంతమంది వ్యవస్థలో ఉన్నటువంటి అధికారులకు. ఎందుకంటే బస్టాండ్లో ప్రయాణికుడి మీద చితక బాదినటువంటి కానిస్టేబుల్ అంట. చూడండి ఎంత గుబుత్సాకరమైనటువంటి పరిస్థితి. పోలీసులంటే నమ్మకం ఉండాలి, పోలీసులంటే గౌరవం ఉండాలి. ఇలాంటి చర్యలు చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తుల వల్ల పోలీసు వ్యవస్థకే చెడ్డ పేరు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడే కాదు, నేను మొన్న యూట్యూబ్లో కూడా చూసా, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో కూడా ఒక ట్రాఫిక్ పోలీస్ అధికారులు వాహనదారుల మీద, నేను ఆల్రెడీ వీడియో కూడా చేస్తున్నా, వాళ్ళ మీద చెంప మీద కొట్టడం, బూట్ కాల్తో ఎగిరేగిరి తన్నడం, ఏంటిది అసలు? ఇది ఏంటిది? మనకు అధికారం ఉంది కదా, ఒంటి మీద యూనిఫామ్ ఉంది కదా అని చెప్పి మన ఇష్టం వచ్చినట్టు చేసామనుకోండి, యూనిఫామ్ తీసేస్తే మాత్రం నువ్వు సామాన్యుడివే. ఒకవేళ ప్రజల్లో కానీ వ్యతిరేకత వచ్చిందనుకోండి, ఖచ్చితంగా పోలీసుల మీద కఠినమైనటువంటి నిర్ణయాలే తీసుకుంటారు యువత. కాబట్టి దయచేసి మీ ఉద్యోగానికి మీరు న్యాయం చేయండి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, రాజకీయ నాయకులు చెప్పారని కానీ మన ఉద్యోగ ధర్మాన్ని కానీ పాటించకపోతే ఖచ్చితంగా పర్యవసానాలు భవిష్యత్తులో ఘోరంగా ఉంటాయి. ఇలాంటి సంఘటనలు కోర్టులు చూస్తూ ఊరుకోవు. ఖచ్చితంగా ఇన్సిడెంట్లన్నీ కూడా రికార్డెడ్ ఎవిడెన్స్ మీద తీసుకొని ఆ పోలీస్ అధికారుల మీద, ఆ స్టేషన్ ఎస్హెచ్ఓల మీద ఖచ్చితంగా కోర్టులో కానీ కంప్లైంట్ వేశారంటే చాలా సమస్యలు వస్తాయి. ఉద్యోగాలు పోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే అది నిజమని కానీ తేలితే, నిజంగా ఆ అధికారి సామాన్యుల మీద కానీ అధికార జులుం చూపించాడు అన్నది కానీ నిరూపణ అయితే ఖచ్చితంగా వాళ్ళ ఉద్యోగాలు పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. మళ్ళా చెప్తున్నా, పోలీస్ అధికారులు కష్టపడి సంపాదిస్తే మనకి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగాన్ని కాపాడుకోవాల్సిన ధర్మం మీ మీదే ఉంటుంది. కానీ రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడికి మీరు తలొగ్గి ఒక పార్టీకు, ఒక నాయకుడికు కానీ మీరు సపోర్ట్ చేసి విధి నిర్వహణను సక్రమంగా కాకుండా మన ఇష్టం వచ్చినట్టుగా వాడారంటే ఖచ్చితంగా భవిష్యత్తులో దీని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఒక్కటైతే చెప్పగలుగుతున్నా, ఎవరైతే వ్యక్తులను కానీ వ్యవస్థలను కానీ రాజకీయ నాయకులను అండ చేసుకొని ప్రవర్తిస్తారో ఇదే పరిస్థితి మళ్ళీ పునరావృతం కా అవుతుంది. ఈరోజు మనం అధికారంలో ఉన్నాం కాబట్టి ఇలా చేసాం అనుకున్నాం. రేపు ఇంకొకడు వస్తాడు అధికారంలోకి, వచ్చినప్పుడు ఖచ్చితంగా వాడు కూడా ఇదే పాలసీని ఇంప్లిమెంట్ చేస్తాడు. దయచేసి రాజకీయ నాయకులకు అభ్యర్థన ఏంటంటే, ఇలాంటి చర్యలకి పాల్పడద్దు. మనం చేసేటటువంటి రాజకీయ క్రీడలో అమాయకులు బలవుతారు, ఉద్యోగస్తులు కూడా బలవుతారు. ఐదు సంవత్సరాలు మనం ఉంటాం, తర్వాత వెళ్ళిపోతాం. కానీ ఒక ప్రభుత్వ ఉద్యోగి రిటైర్డ్ అయ్యేదాకా ఉంటాడు. అతని భవిష్యత్తును మొత్తం కూడా మనం కాలరాసినటువంటి పరిస్థితి వస్తుంది. తర్వాత ఎవరు ఏం చేయలేం. కాబట్టి దయచేసి పోలీసులు కానీ ఏ ప్రభుత్వ అధికారులు కూడా రాజకీయ నాయకులకి గౌరవించండి, విలువనివ్వండి. కానీ మీ విధి నిర్వహణలకు మాత్రం వాళ్ళు అడ్డం వచ్చినా కూడా మీ పని మీరు చేసుకుంటూ పోండి. ఒకవేళ మరీ బలవంతంగా ఉన్నా కూడా మీరు కోర్టును ఆశ్రయించవచ్చు. ఎవరన్నా అలాంటి ఒత్తిడి తెస్తే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకునేటటువంటి బాధ్యత రాజా న్యాయస్థానాల మీద ఉంటుంది. కాబట్టి మీకు అసలు భయమే ఉండదు. Thank you.